దేవునికి వేలాది కృతజ్ఞతలు తెలియజేస్తూ పరిశుద్ధ గ్రంథంలో నుండి మరి దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట ఎనిమిదవ అధ్యాయము మరి మొదటి వచనాల్లో చూసుకుందాం. దేవా నా హృదయము నిబ్బరముగా ఉన్నది. దావీదు రాస్తున్నాడు ఈ కీర్తన చూడండి. దేవా నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచూ స్తుతిగానం చేసేదను, నా ఆత్మ పాడుచూ గానము చేయును. ఎప్పుడు మనం గానం చేస్తుందని మనం మనల్ని కూడా మనం ఊహించుకుందాం. ఇప్పుడు దావీదు మహారాజు హ్యాపీగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు. ఆ సమయంలో ఏమంటున్నాడు? దేవా నా హృదయం నిబ్బరముగా ఉన్నది, ఇప్పుడు నాకు ఏ భయం లేదు, ఏ భీతి లేదు, నేను నీతో అంటుకట్టుబడి ఉన్నాను, నీతోనే సహవాసం చేస్తున్నాను కనుక నేను నిబ్బరంగా ఉన్నాను, నేను పాడుచూ స్తుతిగానం చేసే చేసేదను. కాబట్టి నేను ఎట్లా నేను నిబ్బరంగా ఉన్నాను కనుక నేను పాడుతూ పాటలు పాడుతూ నేను ఏం చేస్తున్నాడట, మరి స్తుతిగానం చేస్తాను అంటున్నాడు. నా ఆత్మ పాడుచూ గానము చేయను. దేవుని స్తోత్రం. మనం కూడా అత్యధికమైన ఆనందం వచ్చినప్పుడు మనం ఎంతో స్తుతిగానాలు చేస్తూ ఉంటాం దేవునిలో కదండి. మనం ఎప్పుడూ కూడా స్తుతిగానాలు చేస్తూనే ఉంటాము. ఎందుకని ఆనందంగా ఉన్నప్పుడు, నిరాశ నిస్పృహలు దుఃఖ ఆయా దుఃఖము ఆయాసం కలిగినప్పుడు ఏం చేస్తాం? ఇక చూడండి దేవుని ఎన్నో నిందిస్తూ ఉంటాము. అలా కాదు, దావీదు మహారాజు చూడండి ఎంత సంతోషంలో ఎలా అంటున్నాడు, నేను పాడుచూ స్తుతిగానం చేసేదను, నా ఆత్మ పాడుచూ గానము చేయను. స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను, జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నీ కీర్తించెదను. దావీదు మహారాజు చక్కని నాట్యగాడు, నాట్యం కూడా చేశాడండి. మందస పెట్టి ముందర మందస పెట్టి తీసుకొని వచ్చేటప్పుడు యాజకులు ఎంతో మందస పెట్టి ముందు చక్కగా డ్యాన్సులు వేశాడు. తన వస్త్రాలు కూడా తీసేసి తిప్పుకుంటూ చక్కగా డ్యాన్స్ చేసుకుంటూ మందస పెట్టి ముందు ఆయన ఎంతో చక్కని నాట్యము చేస్తూ వచ్చాడు. అందుకని ఉంది కదా, దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదము, దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదము, యేసయ్యా స్తోత్రము. ఏసై చూడండి, మరి దావీదు ఎంత చక్కగా స్తోత్రాలు చెల్లించాడు, ఎంత చక్కగా ఆయన ఆనందము పట్టపగలు. మనం చేతులు ఎత్తండమ్మా హల్లెలూయా చెప్పండి, దేవునికి స్తోత్రం చెల్లించండి అంటే మనం ఏమాత్రము కూడా మనము చేతులు ఎత్తలేము. కానీ నాకు చేతులు ఎత్తి స్తుతించుట, చేతులు ఎత్తి రెండు చేతులు ఎత్తి ఆకాశం వైపు ఎత్తి ఆరాధించట నాకు పరమా సంతోషం, నాకు పరమ ఆనందం అండి. నేను చేతులెత్తి చాలా జవాబులు పొందుకున్నాను. చేతులెత్తి అడిగి ఆకాశం వైపు నా చేతులు ఎత్తి నా కనులు ఎత్తి అడిగినప్పుడు గొప్ప గొప్ప కార్యాలు చేశారు. నేను చేతులెత్తి అడిగినప్పుడు దేవుడు మరి ఎంత గొప్ప కార్యాలు చేశాడో నాకు ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయండి. కన్ను మూసినా కన్ను తెరిచినా నేను సాక్షిని అయి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా మరి దుఃఖం వచ్చినప్పుడు దుఃఖంతో ఉంటాము, ప్రార్థన చేయలేము, దేవునితో మాట్లాడలేం కదా. మరి ఆనందం వచ్చినప్పుడు ఆయన సంతోషగానము చేస్తూ ఉంటాము. స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకునే లేచెదను, జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. అవును నా ప్రభా.